Hello, dear English lovers. Today I have come up with a soothing, cool, superb idiom. See, many a time we uh, take many roles on our shoulders. Like we do multiple things. ఒకటే పర్సన్ మల్టిపుల్ రోల్స్ ప్లే చేస్తూ ఉంటాం. Like see, as a content creator, ఒక కాంటెంట్ క్రియేటర్గా నేను స్క్రిప్ట్ రాసుకోవాలా, వీడియో షూట్ చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి, అడ్వర్టైజ్ చేయాలి, లైక్ అప్లోడ్ చేసి పోస్ట్ చేయడం. సో అంటే ఒక పర్సన్ ఎక్కువ రోల్స్ ప్లే చేస్తున్నామా? అప్పుడు మనం చెప్పాల్సిన ఇడియం ఏంటి అని అంటే, if someone says you this, ఏ నేను ఇవి చేస్తున్నా, అవి చేస్తున్నా, అవి చేస్తున్నా, ఎన్ని పనులు చేస్తున్నా తెలుసా అంటే, oh my God, you wear many hats. Okay, wear many hats. To wear many hats అంటే మీనింగ్ ఏంటి? ఒకటే పర్సన్ ఎక్కువ రోల్స్ ప్లే చేయటం అనమాట. Now I will give my example. As a mother, I wear many hats every single day. Okay, ఒక మదర్గా రోజు చాలా రోల్స్ ప్లే చేస్తాను నేను. And second thing, second example, as a content creator, I wear many hats. Like I script, edit, no, I script, shoot, edit, upload and all this. Okay, and next example, during festivals, I wear many hats. Decorating, cooking, celebrating, inviting and all these things. అంటే ఫెస్టివల్స్ టైంలో నేను చాలా హ్యాట్స్ వేర్ చేస్తాను, లైక్ మెనీ రోల్స్ చేస్తాను. ఎట్లా? డెకరేట్ చేయడం, కుక్ చేయడం, ఇన్వైట్ చేయడం, అందరితో సెలబ్రేట్ చేసుకోవడం. సో ఆల్ these. అంటే ఒకటే పర్సన్ ఎక్కువ రోల్స్ ప్లే చేస్తే చెప్పాల్సిన ఇడియం ఏంటి? Wear to wear many hats. Okay, now it's your turn. Try giving one example in the comments below. Wear many hats అనే ఈ ఇడియం యూస్ చేసి మీరు ఏమేం పనులు చేస్తారు? Let me know. Try this one. Follow for more.